బాల్యంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనే శ్లోకాలు చదివిస్తారు. ఉదయం లేచిన వెంటనే రోజు తిరిగి ప్రారంభించేందుకు అవకాశం కల్పించిన శ్రీహరికి అనంతరం భూమాతకు నమస్కరించాలి. ఆ తరువాత ఇంట్లోని తల్లిదండ్రులకు, పెద్దవారికి నమస్కరించాలి. పాఠశాలకు వెళ్ళినప్పుడు గురువులకు నమస్కరించాలి. మనకంటే పెద్దవాళ్ళు కనిపించినప్పుడు తప్పనిసరిగా నమస్కరించాలి అని చెబుతూ ఉంటారు. నమస్కరించటం ఓ సంస్కారం. హిందూ ధర్మంలో ఇది ఓ సంప్రదాయం. నమస్కరించడం అంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోవటం అని చెబుతూ ఉంటారు. పెద్దల ఆశీస్సులు ఉంటే జీవితంలో విజయం సాధించేందుకు అవకాశం ఉంటుంది అని కూడా చెబుతూ ఉంటారు. మనకంటే పెద్దవాళ్లకు మూడు విధాలుగా నమస్కారం చేయాలి. మొదటిది సాష్టాంగ నమస్కారం, అంటే సాగిలపడి పాదాలపై పడిపోవాలి. వారి పాదాలను తాకి నమస్కరించాలి. ఆ తరువాత మోకాళ్ళపై కూర్చొని నమస్కరించాలి. మూడోది లేచి తల వంచి చేతులు జోడించి నమస్కరించాలి. ఇలా చేయటం వలన వినయం, సంస్కారం, గౌరవం కలుగుతాయని చెబుతారు. పెద్దలకు నమస్కరించటం వలన సానుకూల శక్తి మనిషిని ప్రేరేపింపచేస్తుంది. పెద్దలకు నమస్కరించటం వెనుక ఆధ్యాత్మిక రహస్యం కూడా దాగుంది. పెద్దవారి పాదాలు తాకటం వలన నవగ్రహాలకు సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. తండ్రి, సూర్యుడు, అమ్మమ్మ, అమ్మ, అత్త, కోడలు, అత్త, మామ పాదాలను తాకటం వలన చంద్రుడు, కుజుడు పాదాలను తాకినట్లే అవుతుందని పండితులు చెబుతున్నారు. సాధువులు, బ్రాహ్మణులకు నమస్కరించటం వలన బృహస్పతి అనుకూలంగా మారుతుందని, బుధుడు అనుకూలంగా మారతాడని, అదేవిధంగా పెద్దలకు నమస్కరించటం వలన జాతక చక్రంలో కేతువు బలపడతాడని, ఇంటి కోడలికి నమస్కరించటం వలన శుక్రుడు అనుకూలంగా మారతాడని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. చిన్నారులు పెద్దల పాదాలను తాకినప్పుడు పెద్దల చేయి చిన్నారుల తలపై ఉంటుంది. ఇలా వారి చేతి నుంచి అనుకూల శక్తి మనలోకి ప్రవహిస్తుంది. సాష్టాంగపడి మోకాళ్ళపై కూర్చొని పాదాలను తాకటం వలన పెల్విస్ పైభాగంలో రక్త ప్రసరణ సజావుగా సాగుతుంది. దీని వలన చర్మం, జుట్టు సమస్యలు దూరమవుతాయి. అదేవిధంగా వంగి పాదాలను తాకినప్పుడు తుంటి నొప్పులు, వెన్నెముక నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మోకాళ్ళపై కూర్చొని నమస్కారం చేయటం వలన కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒత్తిడిని కూడా ఇది తగ్గిస్తుంది. ఒత్తిడి లేకపోతే జీవితంలో అన్నీ సజావుగా సాగుతాయి. బాల్యం నుంచే పెద్దలకు నమస్కరించే విధానాన్ని తప్పకుండా నేర్పించాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.